అట్లా చేస్తారు.
గోవిందా.
జై శ్రీరామ్. రాత్రి బాలాజీ థియేటర్ దగ్గర యావర్ రోడ్లో ఒక గోమాతను గుర్తు తెలియని వాహనం గుద్ది వెళ్ళిపోవడం జరిగింది. దానిని ఆ యజమానిని కనుక్కొని పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఎవరైతే గుద్దిపోయారో వారిని ఎంత తొందర అయితే వీలైతే అంత తొందరగా వారిని గుర్తించి యజమానికి తగు సహాయం చేయాలని పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయడం జరిగింది. గోమాతను మన హిందూ సాంప్రదాయం ప్రకారం దానిని ఖననం చేయడం జరిగింది. జగిత్యాలలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో MUNICIPAL సిబ్బంది కానీ, పోలీస్ సిబ్బంది కానీ, శానిటైజర్ సిబ్బంది కానీ వాళ్ళ సహకారంతో ఈరోజు ఇక్కడ ఆ ఆవును ఖననం చేయడం జరిగింది. కాబట్టి వారు ఎవరైతే ఉన్నారో, ఆవుల యజమానులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం ఏంటంటే, ముఖ్యంగా వాటిని దయచేసి రోడ్లపైన వదిలిపెట్టకండి. రోడ్లపైన ఆకులు అలములు ఉండవు, కాగితాలు తర్వాత ప్లాస్టిక్ అవి తిని అవి ఆ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. కాబట్టి వాటిని పచ్చనైనటువంటి చెట్ల పొంటో లేదంటే గుట్టల పొంటో వాటిని తీసుకపోతే బాగుంటాయని మేము ఈ మీడియా ముఖంగా చెబుతున్నాం. మరి అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో కంప్లైంట్ కూడా ఇవ్వాలని మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నాము. యజమానులందరికీ తెలియజేసి వాటిని ఎక్కడైనా రోడ్ల మీద కనబడితే ఖచ్చితంగా మేమే తీసుకెళ్లి గోశాలకు అప్పచెప్తామని వారికి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే గుద్దిపోయారో వారిని తక్షణమే దొరకబట్టి వారికి ఈ యజమానికి తగు సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. వారిని శిక్షించాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై గోమాత.